ఫస్ట్ నేను ప్రెస్ మీట్ కాదు, పార్టీ వాళ్ళు కాదు, ఈ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ స్టాఫ్ పరిచయం చేసుకోవడం ఫస్ట్ నా కర్తవ్యం. డాక్టర్ లేని స్టాఫ్ లేని పాలక మండలి కంటే ముందు కావలి ఎమ్మెల్యే దేవాలయం మన కావలి హాస్పిటల్. మన ప్రభుత్వ హాస్పిటల్. మనశ్శాంతి కావాలంటే గుడికి వెళ్తాం, ఆరోగ్యం కావాలంటే హాస్పిటల్కి వస్తాం. కావలి నడిబొడ్డున పేదల కోసం ఎప్పుడూ తలుపులు తెరుచుకునే హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్. ఈ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా, ఆర్ఎంఓగా దాదాపు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడా మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఈరోజు కావలిలో ఉన్నారు. అదేవిధంగా స్టాఫ్ నర్సులు కూడా మంచి క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు. అందుకోసమే రోజుకు దాదాపు తొమ్మిది వందల మంది ఈ రోజున కావలి ఏరియా హాస్పిటల్లో ఓపీకి వస్తున్నారంటే కావలి యొక్క డాక్టర్ల యొక్క కృషిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. వాళ్ళ చిత్తశుద్ధి, వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ ఆలోచన విధానం వల్లే ఈరోజు కావలి హాస్పిటల్ అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వ పరంగా హాస్పిటల్కి కావాల్సిన ఎమ్యూనిటీస్, బిల్డింగ్స్, ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా ప్రభుత్వాలు అందిస్తూ గతం నుంచి కూడా ఇక్కడ పెద్ద హాస్పిటల్ బిల్డింగ్ కూడా భవనం కట్టడం కూడా జరిగింది. చిన్న చిన్న సమస్యలే తప్ప అన్నీ కూడా పరిష్కారమని వాటిని కూడా అతి తొందరలోనే పూర్తి చేస్తామని కూడా నేను కూడా హామీ ఇస్తున్నా.
కూడా సపరేట్గా ఉన్నాయి. ఎవరి డాక్టర్లు వాళ్ళు దాన్ని శుద్ధంగా కూడా ఆపరేషన్ థియేటర్స్ నీట్గా పెట్టుకోవడం కూడా జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న కొరతలు ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ కూడా చొరవ తీసుకుని పేదవాళ్ళకి ఎంతో కొంత సేవ చేయాలన్న ఆలోచనతో డాక్టర్లు ధైర్యంగా ఆపరేషన్ చేస్తున్నారు. అయితే వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం నాయకులుగా, స్థానిక ఎమ్మెల్యేగా నాకుంది. అదేవిధంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి వివిధ స్థాయిలో ఉన్న హోదాల్లో ఉన్న నాన్ అఫీషియల్స్కి, విలేకరులు అందరూ కూడా ఉంది. వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని మనం పెంచాలి తప్ప ఆత్మస్థైర్యాన్ని తగ్గించే విధంగా లేదా క్రిటిసైజ్ చేసే విధంగా డాక్టర్ల మీద లేనిపోని విధంగా ప్రచారం చేయడం భావ్యం కాదు. ఎందుకంటే మనందరికీ జబ్బులు వస్తున్నాయి, వాళ్ళు దేవుళ్ళు కాదు, మనలో కూడా వాళ్ళు మనుషులే. కాబట్టి చదువుకున్న చదువు రీత్యా, దాని మీద అవగాహన రీత్యా చేసేటువంటి పనిలో ఎక్కడన్నా చింత కొంత అలసత్వం వస్తే వాళ్ళకు కూడా జబ్బులు వస్తాయి, వాళ్ళకి తలనొప్పులు ఉంటాయి. ఏదో ఒక చిన్నదాన్ని భూతత్వంలో చెప్పి ప్రచారం చేసుకుని మనకు కావలి పేదలు వాడుకునే హాస్పిటల్ మీద మనమే అపోహలు కల్పిస్తే, మనమే దాని మీద దుష్ప్రచారం చేస్తే ఇది మంచి సాంప్రదాయం కాదని కూడా కావలిలో ఉన్న అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఎక్కడైనా లోపాలు ఉంటే దాన్ని సరిదిద్దుకునే దానికి మార్గాలు ఉంటాయి. ఆ మార్గాల్లో నేను కూడా మీకు ముందుంటాను. అదేవిధంగా మా కమిటీ సభ్యులుగా నలుగురు కూడా క్వాలిఫైడ్ పర్సన్స్, చదువుకున్న వాళ్ళు, సమాజంలో సేవ చేయాలని తపనున్నటువంటి వ్యక్తుల్ని నలుగురిని అభివృద్ధి కమిటీలో కూడా వేయడం జరిగింది. కావలికి అందరికీ కూడా తలమానికంగా ఉండి ప్రతి డాక్టర్కి ఫోన్ చేసి కమాండ్ చేయగలిగే వ్యక్తి, ఎడ్యుకేట్ చేయగలిగే వ్యక్తి, మోటివేట్ చేయగలిగే వ్యక్తి డాక్టర్ బెజవాడ రవికుమార్ గారిని ఈ రోజున హాస్పిటల్ కమిటీగా మెంబర్గా పెట్టేటప్పుడు, ఎందుకంటే నాన్ టెక్నికల్గా మనం ఎన్ని విషయాలు మాట్లాడినా టెక్నికల్ పరంగా, డాక్టర్స్ పరంగా ఆలోచన శక్తి ఉండేటువంటి వ్యక్తిని పెడితే బాగుంటుందని ఆలోచించినప్పుడు ఒకటి డాక్టర్ రవికుమార్ గారు స్థానికుడు, కావలిలో పుట్టి పెరిగిన వ్యక్తి. ఈ కావలి గడ్డ మీద మమకారం, కావలి ప్రాంతం మీద మమకారం, కావలి ప్రజల మీద మమకారం ఉంటుంది. ఎక్కడి నుంచో వచ్చే డాక్టర్ వృత్తిగా చేసే డాక్టర్ల కంటే కూడా లోకల్లో ఉండే డాక్టర్ అయినటువంటి రవికుమార్ గారు దీని కమిటీలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన్ని మేము ఇక్కడ తీసుకురావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా చావల రామకృష్ణ గారు మంచి సంఘ సేవకర్త, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిరంతరం కూడా కావలిలో సుపరిచితులు, అందరికీ సేవ చేయాలన్నటువంటి తపన ఉన్న వ్యక్తి. ఇప్పుడున్న వైమానిక బలం, ఇప్పుడున్నటువంటి ఒక కాలంలో ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించాలన్న ఆలోచనతో డబ్బు కోసం పోతుంటే ఆయన ఎప్పుడూ కూడా సేవ చేయాలని, ఎక్కడో గుర్తింపు పొందాలని తపన పడుతున్నటువంటి వ్యక్తిని కాబట్టి.
ఆయన ఈ హాస్పిటల్ అనేది ఇన్కమ్కి సంబంధించినటువంటి అభివృద్ధి మండలి కాదు, ఇది సేవ చేసే మండలిగా ఉండాలంటే చావలి రామకృష్ణ లాంటి వ్యక్తి ఇక్కడ కమిటీ మెంబర్గా ఉండాలని ఆలోచనతో ఆయన నియమించడం జరిగింది. అదేవిధంగా బొబ్బాసాయి కావల్లో చదువుకొని అమెరికాకి వెళ్ళి ఉద్యోగాలు చేసి ఎక్కడో అక్కడ సుఖపడకుండా కావలి మమకారం, జన్మభూమి మీద మమకారం, ఉండేరు మీద ప్రేమ, కావలి గడ్డ మీద జీవించాలని ఇక్కడికి వచ్చిన వ్యక్తి ఈ గడ్డను కాపాడుకునే దాంట్లో, ఈ కావలి ప్రాంత హాస్పిటల్ని అభివృద్ధి పరిచే దాంట్లో ముందుంటాడని ఆలోచనతోనే ఈరోజు బొబ్బాసాయి గారిని కమిటీ మెంబర్గా నియమించడం జరిగింది. అదేవిధంగా వైకుంఠపురం కావలిలో ఉన్నటువంటి ప్రాంతం అన్నింటిలో కూడా సమస్యలు ఉండే ప్రాంతం వైకుంఠపురం. అక్కడ ఎక్కువ ఎక్కువ విద్యుత్ బట్టీలు ఉండే వాటి పొగ వల్ల ఎక్కువ మంది ఆరోగ్యాలు దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఆరోగ్యం మీద అవగాహన కావాలి, ఆరోగ్యవంతులుగా ఉండాలని తపన పడే వ్యక్తి కాబట్టి శివకుమార్ గారిని నేను ఈ రోజున కమిటీ మెంబర్గా నియమించడం కూడా జరిగింది. తర్వాత జ్యోతి గారు, ఆమె ఎంఎస్సీ, బహుశా ఎంఎస్సీ కదమ్మా, M A M A M E D, highest qualified teacher. ఒక తల్లిగా తన బిడ్డల్ని, భర్తను కోల్పోయినప్పుడు కూడా తన బిడ్డల్ని, ఒక అబ్బాయిని జర్మనీలో ఉన్నారు, పాప బాబు తెలియదు కానీ జర్మనీలో చదువుతున్నారు, ఒక బిడ్డ హైదరాబాద్ లో ఉన్నారు. కష్టాల్లో కూడా, కష్టాల కడలలో కూడా బిడ్డలను ఎక్కడా కూడా తప్పుదారి తరలివ్వకుండా చదివించుకొని ఆత్మకూరు బ్రహ్మయ్యగా అందరికీ ముద్దున్నటువంటి గుర్తున్నటువంటి వ్యక్తి ఆత్మకూరు బ్రహ్మయ్య గారు సతీమణి, ఆమె కూడా కళ్ళు క్వాలిఫైడ్ కాబట్టి ఆమెను కూడా ఇక్కడ నియమించడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరిని నియమించే దాంట్లో కూడా ఒక అర్థం, ఒక పరమార్థం ఉంది. అందుకోసమే సేవ చేయాలని తపనటువంటి ఫ్యామిలీస్ కాబట్టి వీళ్ళ ఐదుగురిని కూడా నియమించడం జరిగింది. ఇకపోతే నేను కావలికి సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చాను. నేటి నుంచి నేటి వరకు దాదాపు నేను ఎక్కువే కష్టపడుతున్నాను అనుకుంటున్నా. కావలిని అభివృద్ధి చేసే దాంట్లో తప్పకుండా ముందుంటానని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా డాక్టర్ల గారికి మీకు అందరూ కూడా నేను ఒక హామీ ఇస్తున్నా. తర్వాత మా మీటింగ్లో మాట్లాడుకున్న సమస్యలన్నింటి మీద కూడా తప్పకుండా కావలి మాది, ఈ ప్రాంత ప్రజలు మావారు, ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే భాగ్యం ఆ దేవుడు మీకు ఇచ్చాడు. తప్పకుండా వాళ్ళని ఆదరించండి. పేషెంట్లు అనేవాళ్ళు కష్టాల్లో వస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి నాలెడ్జ్ ఎక్కువ జబ్బులున్న వ్యక్తి డాక్టర్ కంటే కూడా పేషెంట్గా నాలెడ్జ్ ఎక్కువ ఉంటుందని ఒక నానుడు ఉంది. కాబట్టి వచ్చినటువంటి వాళ్ళలో కొంతమంది అవగాహన లేక మిమ్మల్ని ఏదైనా విసిగించినా తల్లులుగా తండ్రులుగా వాళ్ళని ఆదరించి పేషెంట్స్ని పెంచుకుని డాక్టర్లు అందరూ కూడా పేషెంట్లకు కావాలని సేవ చేయండి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మీ హాస్పిటల్ మీద కానీ మీ మీద కానీ ఏ ఒక్కడి కన్ను పడ్డా, ఏ ఒక్కడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కావలి ఎమ్మెల్యే మిమ్మల్ని కాపు కాస్తాడనే నమ్మకంతో కావలి ప్రజలకి మీరు నిరంతరం సేవ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా. ఎందుకంటే అంతటికంటే కోట్లు సంపాదించినా తినేది అన్నం మెతుకులే, వేల కోట్లు సంపాదించినా ధనం ఆరోగ్యాన్ని కాపాడదు. ఆరోగ్యాన్ని కాపాడే వ్యక్తులు ఏదన్నా ఉన్నారంటే మీరు. అందుకని ఒకటి, మనిషి ప్రశాంతతకు దేవుడికి దండం పెడితే, భయానికి దేవుడికి దండం పెడితే, ప్రాణభిక్షకు దండం పెట్టేటువంటి ఏకైక వృత్తి మీ దైవ వైద్య వృత్తి. అటువంటి వృత్తిలో మీ వృత్తి కోసం మీరు చేసిన మా దృష్టిలో మీరు దేవుళ్ళు. కాబట్టి మీరు నారాయణ వైద్యం నారాయణ అన్నారు. అంటే మీరు మాకు విష్ణు పరమాత్మ లాంటి వాళ్ళు, లక్ష్మీదేవి లాంటి వాళ్ళు, సరస్వతి దేవి లాంటి వాళ్ళు, పార్వతీ దేవి లాంటి వాళ్ళు. అటువంటి వైద్య వృత్తిలో ఉన్న మీరు అందరూ కూడా మాకు దైవంతో సమానం. దైవాన్ని ఎలా పూజించుకుంటామో మిమ్మల్ని కూడా అలా మేము ప్రేమిస్తాం, అలా అభిమానిస్తాం. తప్పకుండా మీకు అన్ని అండదండలు ఇస్తానని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మనందరం డాక్టర్లు కూర్చున్న తర్వాత మిగతా విషయాలు కూడా మాట్లాడుకుందాం. దయవుంచి ఫర్నిచర్ పరంగా, ఎక్విప్మెంట్ పరంగా, బిల్డింగ్ల పరంగా, బిల్డింగ్లోనే ప్రభుత్వ నామ్స్ ప్రకారం కట్టాల్సింది. కానీ ఫర్నిచరు, ఎక్విప్మెంట్ అనేది ఎంతమంది దానం చేసినా తీసుకోగలిగేది. కాబట్టి ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ పరంగా కావచ్చు, లేదా దానం పరంగా కావచ్చు, అన్నీ కూడా ఒక నాలుగైదు నెలల్లోనే మొత్తం మీకు కూడా నేను సమకూర్చేదానికి ప్రయత్నం చేస్తా. నాతో కలిసి నడవండి. మీరు నేను అందరం కూడా కావలి పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేస్తామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా నేను నిన్నటి రోజున ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు స్లమ్ ప్రాంతాలు చాలా వెళ్ళా. చాలా ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఎవ్రీ ఇరవై ఐదు హౌసుల్లో ఒక పెరాలసిస్ పేషెంట్ చూశాను. ఒక ఇరవై ఐదు ఇరవై నుంచి ముప్పై ఇళ్ళకి ఒక పెరాలసిస్ పేషెంట్. నిజంగా నరకం అంటే ఏంటో ఆ పేషెంట్ చూసిన తర్వాత నాకు ఒక రకం ఇప్పుడు కూడా కళ్ళు చెమరుతాయి. ఆ జీవితం నిజంగా నరక బాధ. వాళ్ళు నడవలేరు, ఎవరో ఒక నోటు పెట్టాలి, అటెండర్లు పెట్టే స్థాయి ఆ కుటుంబాలకు స్తోమత లేదు. భార్య భర్త కూలి పనులకు పోతున్నారు. ఆ ముసలి వాడికి ఆ ముట్టేసిపోతే, ఆడ గ్లాస్ పెట్టిపోతే వాడు పడి ఒంటి మీద గుడ్డలు లేని సంఘటనలు నేను చూశాను. నిజంగా అది ఒక జన్మ. మనకి దేవుడు ఈ ఇది ఇచ్చాడు, అటువంటి రాకూడదని మనందరం కోరుకోవాలి. కానీ వచ్చిన వాళ్ళకి ఆదరగా ఉండాలి. అప్పుడు నేను అనుకున్నా, జీవితంలో మనకు తెలిసి వచ్చే జబ్బుల్లో చాలా మందిని రక్షించుకోగలుగుతున్నాం, కానీ పారాలసిస్ అనేది మనం రక్షించలేని పరిస్థితి. అదేవిధంగా క్యాన్సర్ అనేది ముందు కనుక్కో పట్టుకుపోతే అది కూడా మన చేతుల్లో లేనటువంటి పరిస్థితి. ఈరోజు ఒకప్పుడు హార్ట్ స్ట్రోక్కి భయపడేవాళ్ళు, ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ కూడా భయపడాలి. అన్నిటికంటే ఎక్కువగా ట్రీట్మెంట్ ఉండే జబ్బు ఇప్పుడు హార్ట్కి. కాబట్టి హార్ట్కి ఇప్పుడు భయపడటం లేదు, పెరాలసిస్కి భయపడుతున్నారు, క్యాన్సర్కి భయపడుతున్నారు, డయాలసిస్కి భయపడుతున్నారు. వీటి మీద అవేర్నెస్ క్యాంపులు పెట్టాలి, నెలకు ఒక దగ్గర మెడికల్ క్యాంపులు పెట్టాలనే ఆలోచనతో నేను కూడా ఒక ఆలోచనతో ఉన్నా, తొందరలోనే దాని రూపాంతరం కూడా చెందుతుందని కూడా ఆలోచిస్తూ ఉన్నా. దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. జరిగిన నెలకు ఒక్కసారి ఒక్క మండలంలో ఆ రకమైన కాస్ట్లీ టెస్టులన్నీ చేసి కొద్ది మందిని మనం బతికించగలిగితే మన జీవితానికి సార్థకత ఉంటుందనే ఆలోచనతో దాన్ని కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా మనందరం కూడా కలిసి అంటే కంపల్సరీ పనిచేసే వ్యక్తి నిరంతరం కూడా ఆయన అంటే వయసును లెక్క చేయడం, లేకపోతే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే చేసే వృత్తిలో దేన్నైనా కూడా ఆస్వాదించి పనిచేసే మనస్తత్వం ఉంది అతనికి. కాబట్టి మీరు చెప్పుకోలేదు, ఆయన ఏం ఫీల్ కాకుండా కూడా చేసేటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన మీకు కమిటీ మెంబర్గా మీకు పరిచయం చేయడం జరిగింది, తీసుకురావడం కూడా జరిగింది. అదేవిధంగా సాయి ఈయన ఎంటెక్ చేశాడు, అమెరికాలో చదివాడు, అమెరికాలో ఉద్యోగం చేశాడు. కావాలన్న ప్రేమ, కావాలన్న మమకారం, ఈ ప్రాంతానికి సేవ చేయాలన్న ఆలోచనతో ఇక్కడికి వచ్చాడు. జనసేన టౌన్ పార్టీ అధ్యక్షుడిగా అంటే ఆయన అడగకుండానే ఆయన వాళ్ళ తల్లిదండ్రుల కోసం, వాళ్ళ తండ్రి engineer, retired engineer, irrigation department, health బాగాలేకపోతే తన లైఫ్ తండ్రి కోసం త్యాగం చేయాలని ఇక్కడికి వచ్చి కావాలని సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. అందుకని సాయిని ఇక్కడ కమిటీ మెంబర్గా పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా శివకుమారు రజక కులంలో పుట్టిన పుట్టాడు, మంచి సంఘ సేవ చేయాలన్న తపన ఉంది. వైకుంఠపురం వాసి, ఆ ప్రాంతంలో ఎంతో మందికి నిరంతరం కూడా సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. అందుకని ఆ కుర్రోడిని ఇక్కడ కమిటీ మెంబర్గా నియమించడం జరిగింది. మేడం జ్యోతి గారు ఆత్మకూరు బ్రహ్మయ్య అని చెప్పి వాళ్ళ హస్బెండ్ కౌన్సిలర్ గా పనిచేసేవాడు, అకాల మరణం చెందడం కూడా జరిగింది. తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడిగా కావలి ఎనలేని సేవలు చేసి ఎన్నో పేద కుటుంబాలకు ఇళ్ల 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 పట్టాలు ఇచ్చేదానికి పోరాడిన వ్యక్తి. ఆయన మరణానంతరం బిడ్డల్ని, ఆమె కూతురు కూడా, కూతురు కొడుకున్న జర్మనీలో ఉండేది, కొడుకు కూతురు జర్మనీ, కొడుకు జర్మనీలో ఉన్నాడు, కూతురు హైదరాబాద్ లో ఉంది. డెంటిస్టా బీడిఎస్ జాబ్ చేస్తుంది. ఆమె కూడా ఎంఎస్సి బిఈడి. కాబట్టి అందరూ క్వాలిఫైడ్స్ ఇచ్చాను. మీరందరూ కూడా వాళ్ళకి సహకరించండి, వాళ్ళు సద్వినియోగం చేసుకోండి. కావాలని అభివృద్ధి పరిచే దాంట్లో, కావలి హాస్పిటల్ని డెవలప్ చేసే దాంట్లో వాళ్ళకి సలహాలు ఇవ్వండి. ఏదైనా అడిగినా కూడా కోఆపరేట్ చేయండి. అన్ని వేళలా మీకు అన్ని విధాలుగా అండగా ఉంటారని, మీరు మేము కలిసి కావాలని అభివృద్ధి చేద్దామని మరొక్కసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మీరందరూ కూడా నన్ను ఆహ్వానించి నాకు గౌరవం ఇచ్చి సముచితంగా ప్రాధాన్యత ఇచ్చి మీరందరూ కూడా బ్లెస్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.